ఇవాళ సాధకుల కోసం కాల సంకర్షణ కాళి అనే ఒక అద్భుతమైన గోప్యమైనటువంటి విద్యని సాధకుల కోసం చెబుతున్నాను. సావధానంగా విని సాధన చెయ్యండి. ఇప్పుడు శ్యామలా నవరాత్రులు పర్వదినాలు కనుక ఈ సమయంలో ఎవరైతే ఈ కాల సంకర్షణ కాళి సాధన చేస్తారో వారికి సకల సౌఖ్యములు చేకూరుతాయని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇందులో ఐదు రకాలైన ఖాళీ సిద్ధిని ప్రసాదించగల అమేయమైన సాధనా తంత్రం ఇదని గుర్తుపెట్టుకోండి. పది రోజులకు కాను రోజుకి రెండు వేల రెండు వందల ఇరవై రెండు జపం, ఇలా పది రోజులు సాధన చేసిన వారికి నెగటివ్ ఎనర్జీని నిర్మూలించే శక్తి వస్తుంది. అంటే దుష్ట శక్తుల్ని అణిచివేసే శక్తి వస్తుంది. ఈ సాధన పది రోజులు చేసిన సాధకుడు ముఖంలో ఒక దివ్యమైన ప్రత్యేకమైన ఆకర్షణ గోచరిస్తుంది మరియు గోప్యమైనటువంటి ధనప్రాప్తి కూడా చేకూరుతాయని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని పది రోజులు సాధనతో, ఈ సాధనలో జపం చేయడానికి రుద్రాక్ష మాల వాడండి. ఆహారంగా పాలన్నం మాత్రమే స్వీకరించండి. పది రోజులు సాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆసనం దర్భచాప లేదా గొంగడి వాడండి. లేదా మీరు ఈ సాధనని సుదీర్ఘంగా చేసి పూర్ణ సిద్ధి పొందాలనుకుంటే తప్పకుండా శంభాసనాన్ని వాడాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ సాధన సుదీర్ఘంగా శంభాసనం మీద కూర్చుని చేస్తారో వారికి తాంత్రిక విద్యల్లో శక్తివంతమైన లుప్త కాలుల్లో ఒకటైనటువంటి కర్ణకాళీ విద్య పట్టుబడుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ విద్యను చెప్పడానికి కాల సంకర్షణ కాళీ విద్యగా చెబుతారు. అయినా నిజానికి ఇది పంచకాళీ సమిష్ట రూపమే ఈ కాల సంకర్షణ కాళీ విద్య అని గ్రహించండి సాధకులారా. ఈ కాల సంకర్షణ కాళీ విద్యలో ఐదు మంది కాళికలు ఒకే మంత్రపీఠంపై పరివేష్టించి ఉన్నారని గుర్తుంచుకోండి. జాగ్రత్తగా మసులుకోండి. ఈ కాల సంకర్షణ కాళీ విద్యల్లో పంచ కాలులుంటాయి. కాళీ వివరణ గురించి చెబుతాను, సావధానంగా వినండి. ఇందులో ముందుగా సమ్మోహన కాళి. ఫస్ట్ చెప్పాను కదా, పాలన్నం తింటూ పది రోజులు సాధన చేయమని. ఈ సమ్మోహన కాళి పది రోజులకే సాధకుడికి పట్టుబడుతుందని గుర్తుపెట్టుకోండి. రెండవ కాళి వామకేశి కాళి. ఈమె సిద్ధించడానికి ముప్పై రోజులు మంత్రజపంలో సిద్ధిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ మూడవది కర్ణకాళి. ఈ సాధన ఈ మంత్రసిద్ధి పొందడానికి అరవై రోజులు సమయం పడుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. నాలుగవది భవనాశన కాళి, తొంభై రోజులకి దర్శనమిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఐదవది రుద్రకాళి, నూట ఇరవై రోజులు పరిపూర్ణ సాధన సిద్ధిని చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, పది రోజులు ఎవరైతే సాధన చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే పాలన్నం. కొరవ సుదీర్ఘంగా ఈ సాధన చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే శాకాహారం మాత్రమే స్వీకరించాలని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన జరిగినన్ని రోజులు వీలైతే మౌనంగా ఉండి అబద్ధాలు మాత్రం చెప్పొద్దు. ఈ సాధన చేయాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఏదైనా శివమాల కావచ్చు, అయ్యప్పమాల కావచ్చు, ఏదైనా దీక్షలో ఎలాంటి నియమాలు అయితే పాటిస్తారో అటువంటి నియమాలు ఈ సంపూర్ణంగా ఈ విద్యని పొందాలనుకునే వ్యక్తి ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు మంది కాళీ శక్తులతో తనలో ఇముడుచుకున్నదే ఈ కాల సంకర్షణ కాళీ విద్య అని గ్రహించండి సాధకులారా. ఇప్పుడు యోబో మంత్రాన్ని పది రోజులు సాధన చేసినా సమ్మోహన కాళీ సిద్ధిస్తుంది. అదే మంత్రాన్ని ముప్పై రోజులు సాధన చేసినా వామకేశి అనే గొప్ప సిద్ధి కలుగుతుంది. అదే మంత్రాన్ని అరవై ఐదు రోజులు సాధనతో కర్ణకాళీ సిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇదే మంత్రాన్ని తొంభై రోజులు సాధన చేసిన భవనాశన కాళీ సిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇదే మంత్రాన్ని నిష్టగా ఇష్టంగా నూట ఇరవై రోజులు ఏ సాధకుడైతే శంభాసనంపై కూర్చొని సాధన చేస్తాడో అటువంటి సాధకుడు పైన చెప్పిన అన్ని రకాల కాళికాశక్తులతో పాటు దశమహావిద్యలని సిద్ధి సులభంగా చేసుకునే పరిపూర్ణ కాల సంకర్షణీయ విద్య ఖాళీ సిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ప్రపంచంలో ఈ మంత్ర సాధన ఎవరైతే చేస్తుంటారో, ఎవరైతే నూట ఇరవై రోజులు చేసి సిద్ధి పొందుతాడో ఆ సాధకుడు గొప్ప తాంత్రిక సిద్ధిని పొంది తాంత్రిక ప్రపంచంలో గొప్ప ఘనుడుగా, పూర్ణకాళీ సిద్ధుడుగా ఈ తాత్వికమైనటువంటి తాంత్రిక ప్రపంచంపై తనకంటూ ఒక మార్కు వేసుకోగలని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఒకటికి రెండు సార్లు చూడండి, ఇది అత్యంత అద్భుతమైనది. ప్రతి ఒక్కరూ దీన్ని సాధన చేసి నిరూపణ చూసుకోండి. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం క్రీం క్లీం క్రీం నక వక ముఖే హిలి హలి క్రీం క్లీం క్రీం మహాకాల సంకర్షిణి కాళికే సంపూర్ణ సిద్ధిం కురుకురు హూం హూం స్వాహ. ఈ సాధన పైన చెప్పిన విధంగా ఎవరైతే ఓపిక ఉన్న వాళ్ళు లేదా పట్టుదల ఉన్న వాళ్ళు చేస్తారో, మీరు చెయ్యాలనుకుంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరైతే ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ఎందుకు చెప్పానంటే, పది రోజులు ఓపిక కొందరికి ఉంటుంది, ముప్పై రోజులు ఓపిక కొందరికి ఉంటుంది, అరవై రోజులు ఓపిక కొందరికి ఉంటుంది, తొంభై రోజులు ఓపిక అతి తక్కువ మందికి ఉంటుంది, నూట ఇరవై రోజులు ఓపిక అనేది వేళ్ల మీద లెక్కేసుకునేంత మందికి ఉంటుందని నా అభిప్రాయం. ఖచ్చితంగా ఈ సాధన పూర్ణ సాధన చేయాలనుకున్న వ్యక్తులు శంభాసనం అనే ఆసనాన్ని మాత్రం ఖచ్చితంగా వాడాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. మీ దగ్గర స్తోమత లేకపోతే దర్భ గొంగడి వేసుకుని కూడా ఈ సాధన చేయవచ్చని గ్రహించండి సాధకులారా. గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రం తాంత్రిక ప్రపంచం లేకల్లా చాలా మంత్రాలు ఉన్నాయి. తాంత్రిక ప్రపంచంలో గొప్ప గొప్ప సిద్ధులు ప్రసాదించే మంత్రాలు చాలా ఉన్నాయి.
వాటి కోవకు సంబంధించింది కనుక వీటికి అంగన్యాస కరన్యాస ఋషిన్యాసాలతో పనే లేదు. ఇది సిద్ధ మంత్రాలు. ఇవి శాస్త్రబద్ధము అయినటువంటి కీలిక రహితమైన మంత్రాలన్నీ ఈ ఛానల్లో ఇస్తుంటాం కనుక జాగ్రత్తగా చేసుకొని సుఖపడండి. ఒక రోజులో రావాలని ప్రయత్నం, ఒక రోజులో కూడా వస్తాయి, కానీ మీరు అంత సాధన చేయగలిగినప్పుడే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.